Guys, good morning. ఇప్పుడు టైం అయితే 4 అవుతుంది. చూస్తున్నారా, 4 అవుతుంది. లేచున్నాను టెంపుల్కి వెళ్దామని. నైటే అన్ని పనులు చేసుకున్నాను. స్టవ్ క్లీన్ చేసుకోవడం, డిషెస్ వాష్ చేసుకోవడం అన్నీ అయిపోయాయి. ఏం పనులు అయితే లేవు. అలా తుడిచేసి ఇల్లులు తుడుచుకొని స్నానం చేసుకొని దీపం పెట్టుకొని టెంపుల్కి వెళ్ళిపోవడమే. మున్నం కూడా లెగిసిపోయాడు, కానీ వాడి ప్లేస్లో వాడే పడుకున్నాడు. భుజమా మున్నమ్మా చలేస్తుందా? డాడీ లేచిపోయారు. మా కన్నమ్మ కూడా లెగిసిపోయారు. Good morning, good morning, good morning.
Good morning. Good morning.
ఇప్పటి వరకు మున్నగాడైతే పడుకొని ఉన్నారు కదా, ఇప్పుడు చూడండి వాళ్ళ డాడీ లేచిపోయేసరికి ఎలాగొచ్చాడు, టవల్తో సహా పట్టుకొని వచ్చేసాడు. మున్నా,
నేనైతే ఇల్లు తుడడం స్టార్ట్ చేశాను. తుడిచిన తర్వాత ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఉదయాన్నే లేచి బీజేపీ ముగ్గేసింది.
చూసారా మా ఆయన కామెంట్స్. అలాగే ముగ్గు కూడా వేయడం పూర్తయింది.
కొరువు దయ్యంలాగా ఉన్నారు కదా.
తెల్లవారు 3 గంటలకు లేపిస్తే ఇలాగే ఉంటుంది మరి.
హాయ్, నేను ఏం చేస్తున్నా? నీకు చలేయట్లేదా? పద లోపలికి పద. నిన్ను ఎవరు అసలు బయటికి రమ్మన్నా ముగ్గు పట్టుకొని? Stupid fellow. అయితే ఫ్రెష్ అయిపోయాను. కన్నమ్మ అయితే మళ్ళీ పడుకుని పోయారు, మున్నమ్మ కూడా. ఇంకా నా పనులన్నీ చూసుకుంటే అయిపోద్ది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే చేసుకున్నాను.
నేనైతే ఆవిడకన్నా వేగంగానే రెడీ అయిపోయా, కానీ ఆవిడ చూడండి. నన్ను వేగంగా రెడీ చేసిన మా శ్రీమతి గారు అయితే ఇంకా వేగంగా రెడీ అవ్వలేదు.
మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం.
లిఫ్ట్ ఉంది కానీ పని చేయదు, నడుచుకునే వెళ్ళాలి.
టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళగానే కాళ్ళు మొత్తం శుభ్రం చేసుకొని ముందుగా దీపారాధన చేసుకున్నాం అక్కడ గంట స్తంభం దగ్గర. తరువాత శివుని దర్శించుకున్నాం. శివుడి దర్శనం అయ్యాక అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం. పక్కనున్న వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు. స్వామి దర్శనం అయ్యాక ప్రసాదాన్ని అయితే స్వీకరించాం.
కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం అయితే తినేసి ఇంటికి బయలుదేరి టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చేసాం ఇంటికి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel.